లైకు వాయ లైకు వాయ సూపరో ఫ్రెండ్స్. దిన్నా దిన్నా దా దా దిన్నా దిన్నా దా దా దిన్నా దిన్నా దా దా దిన్నా దిన్నా దా దా ఇంటి మీదికెక్కిన.
ఫోర్. కవిలోనా? వన్. ఫైవ్ వచ్చింది. నువ్వు తీరా. ఫోర్ కరెక్ట్ తీసాడు. నువ్వు కొడతావు ఇంకా. అమ్మా, ఎవరు నీకు నేర్పించింది?
చదువు చదువు.
త్వరగా త్వరగా. దినవృత్తాంతాలు అంట. అరే ఫస్ట్ ఎవరా? ఫస్ట్ ఎవరు చెప్పండి?
అజయ్.
సెకండ్ ఎవరు?
సాగర్.
ఇయర్నేనా? థర్డ్ థర్డ్ ఇయర్. ఫోర్త్ చూస్తా అన్న. బాగుందా గేమ్? బాగుందా?
ఇంటి మీదికెక్కినారు one by one, one by one. పెంకులు ఎక్కినారు one by one, one by one. ఇంటి మీదకెక్కినారు.
కానీ ఆమోద దగ్గర ఏం లేదు. కత్తి చూపించరా. ఈయనేమో నార్మల్ డ్రెస్ వేసుకుని వచ్చాడు. యెహోషాపాత్ ఏమో రాజ వస్త్రాలు వేసుకుని కిరీటం పెట్టుకుని కత్తి పెట్టుకుని వచ్చాడు. అరే మీరు ఎప్పుడైనా చెస్ ఆడారా? చెస్ ఐడియా ఉందా? చెస్ గేమ్లో ఎవరు చచ్చిపోతే గేమ్ ఓవర్ అయింది కదా? సైనికులు ఉంటారు దానిలో. ఎవరెవరు ఉంటారు చెస్లో చెప్పండి? సైనికులు ఉంటారా? ఏనుగులు ఉంటాయి, గుర్రాలు ఉంటాయి, ఇంకా మంత్రులు ఉంటారు కదా. అయితే గేమ్ ఆడేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ రాజు చచ్చిపోయాడు అనుకో, గేమ్ ఓవర్ అయిపోయింది అసలు కదా. కాకపోతే రాజు దగ్గరికి వెళ్ళ ఇది కూడా షేపే. ఏంటది?
Eleven, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
లేడరా? Very good. గట్టి క్లాస్ కొట్టండి.
అయిపోయింది.
బాగుందా?
బోరికి ఇటు తిరిగింది.
ఇంజనీర్ వచ్చి తిట్టాడు.
ఇంజనీర్ అయినా అసలుకి ఏం చేశాడు దీనికి?
ఏమైందిరా?
ఏం చేశాడు? అటు నుంచి ఇటు తిప్పాడు, అట్లు చేశాడు, ఏం చేశాడు? ఆ ఇంజనీర్కి ఏం రాదు.
ఇంకోటి వచ్చాడు ఇంజనీర్, తూర్పుంటే బాగుంటుంది అనుకుంటాడు, పడమట పెట్టాడు, మాకు ఇటు తెచ్చాడు.
ఆ.
అయ్యా ఇంకా చేదేనయ్యా.
నీళ్ళు చేతికి వస్తున్నాయా?
అవునయ్యా,
అది అది నువ్వు చెప్పాలి నాకు. ఏం లేదు, దీనికి ఏదో దయ్యం పట్టుంటది. అది కనుక తరిమేసాను అనుకో.
నీకు పట్టింది కూడా
అయ్యగారు, అయ్యగారు, నీళ్ళు వస్తున్నాయి చూడు.
అదే దయ్యం.
అప్పుడే కాదా దయ్యం వదిలించాలరా? కూర్చో కూర్చో. అయితే ఉందా? చెప్పండి, చేతుకోండి సార్. ఓయ్ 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 రా, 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 రా. దయ్యాన్ని పిలు. రా రా. దేవుడు రావాలిరా నీకు. అది కావాల్సిందిరా. ఓ, అదిగో అదిగో.
వేసాడు, నాలుగు వేసాడు రా.
ఇంకా నువ్వు ఆట ఆడటం మానేసి వెనక్కి వచ్చేసాయి, మధ్యలో వెనక్కి వచ్చేసాయి అంటున్నారు. అందరూ అలా చెప్తున్నా, లేదు నన్ను ఆడనివ్వండి, నేను ఆడాలి, నేను ముందుకు వెళ్ళాలి అని చెప్పి రెడ్మోండ్ ఏం చేశాడంటే ఆ, లెక్సీ పరిగెత్తడానికి అడుగు అడుగు వేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ వెళ్ళలేకపోతున్నాడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా పిల్లలు? అక్కడ స్టేడియంలో చాలా మంది ఉంటారు కదా, ఆ స్టేడియంలో చాలా మంది ఉంటే వాళ్ళందరిలో నుంచి ఒక ముసలాయన పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎవరు చెప్పండి పరిగెత్తుకుంటూ వచ్చింది? ఒక ముసలాయన పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఒక ముసలాయన పరిగెత్తుకుంటూ వచ్చి రెడ్
అది వెరీ గుడ్. గట్టి చప్పట్లు కొట్టండి రా. నెక్స్ట్ సెకండ్ పేరు కోవిల్. కోవిల్ నించాడు. కొట్టండి అయ్యా, చప్పట్లు కొట్టండి అయ్యా. Very good. Next boys లో సుహాస, శ్రేయాస్. వాడు గోడలో ఫస్ట్ ఉన్నాడు, ప్రైజ్లో ఫస్ట్ ఉన్నాడు. బాగా చేయి కానీ అట్లాగే ప్రైజ్లో కూడా మంచిగా రావాలి. రేపు గట్టిగా చప్పట్లు కొట్టాలి, వాడి కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. కొట్టు, గట్టిగా చప్పట్లు కొట్టు. వెరీ గుడ్, అలా చెప్పాలి. స్మైల్, స్మైల్ భలే.
బాగుందా? ఎంత బాగుంది? ఎంత బాగుందా? ఎంత బాగుంది?
బాగుంటే గట్టిగా హల్లెలూయా చెప్పండి. మరలా పెడదాం ఎస్పిఎస్. మరలా రేపు ఎంతమంది వస్తారా? రేపు పెడితే చేతులు ఎత్తండి. కానీ రేపు పెట్టట్లేదురా. ఎస్పిఎస్ అయినా మంచిగా జరిగించారు. మీరు నడిపించిన సండే స్కూల్ అన్నయ్యలను బట్టి అక్కయ్యలను బట్టి వందనాలు ప్రభువా. మా చిన్నారి బిడ్డలందరూ ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ సన్నిధిలో ఉండి మంచి మంచి స్టోరీస్ నేర్చుకు.